Four in one sofa cum bed cum study and dining table అనేది మీకు నేను చూపించబోతా ఉన్నాను. ఇది అతి త్వరలోనే హైదరాబాద్లో డెలివరీ అయిపోతా ఉన్నాను. ఇదిగోండి, ఈ ఫోర్ ఇన్ వన్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చొని సోఫాలో యూజ్ చేసుకోవచ్చు. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా గంటల పాటు టీవీ చూసేందుకు సెకండ్ ఆప్షన్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఇది నేను క్లోజ్ చేశాను. వెనకాల ఉన్నటువంటి ఆప్షన్ని ఓపెన్ చేసి డే అంతా కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ పిల్లలు స్కూల్ నుంచి వస్తే కానీ నలుగురు పిల్లలు హోంవర్క్ చేసుకోవడానికి స్టడీ టేబుల్లా, లేదంటే త్రీ మెంబర్స్ పెద్దవాళ్ళు ఆఫీస్ వర్క్ ల్యాప్టాప్లో ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఏదైనా ఆఫీస్ వర్క్ కానీ చేసుకోవడానికి ఇది స్టడీ టేబుల్లా కూడా ఇది ఉపయోగపడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ చేసేందుకు వీలుగా ముగ్గురు పెద్దవాళ్ళకి నలుగురు చిన్నపిల్లలకి ఇది డైనింగ్ టేబుల్లా కూడా సఫిషియెంట్గా సెట్ అవుతుంది. నేను క్లోజ్ చేస్తున్నాను, ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.